నారాయణపేట జిల్లా దామరగిద్ద మండల్ మొగల్ మడక గ్రామం హనుమాన్ టెంపుల్ దగ్గర తాగునీరు బోరు ఉంది. వాటర్ వేస్ట్ పోవడం వలన సీసీ రోడ్డుపై పాకర పెట్టి ప్రతిరోజు ఇద్దరు లేదా ముగ్గురు బైక్పై వెళ్తుంటే స్కిడ్ అయి కింద పడడం జరుగుతుంది. అదేవిధంగా TV triple nine విలేకర్ అనిల్ కుమార్ గ్రామ ఇన్ఛార్జ్ పంచాయతీ సెక్రటరీ గారికి ఫోన్ చేసి మాట్లాడి అట్టి విషయం చెప్పడం జరిగింది. గ్రామ పంచాయతీ సెక్యూరిటీ రాఘవకృష్ణ గారు వెంటనే గ్రామ మున్సిపాలిటీ కార్మికుడిని పిలిపించి ఆ సీసీ రోడ్డుపై ఉన్న పాకాన్ని ముందుగా పాత్రతో గీకించి బ్లీచింగ్ పౌడర్ వేసి పరిశుభ్రంగా వర్క్ కంప్లీట్ చేసిన బాలప్ప మున్సిపాలిటీలో పనిచేస్తూ గ్రామ ప్రజల్లో పేరెళ్ళిన మున్సిపాలిటీ బాలప్ప.
గీకితే మునుపు ఇంకో గీకితే కదా మునుపు గీకితే
ఎక్కడే
ఇంకా పక్కన గిరి
పట్టడం గీకి
పక్కన గిరి పొడి చల్లి మళ్ళీ నీళ్ళు కట్టాలి.
అలా అలా ఎన్ని పైసలు తీసుకుంటున్నా? అలా ముప్పై తీసుకుంటున్నా నలభైనా? అలా ముప్పై చెప్పరా?
ఏ
రాదు ఇంత కడుతున్నది కాలుతారు నాకు కాల్సిందే.
చాలు చేయి,
పెద్ద మొత్తం పది కాల్ చేస్తారు.
మోటార్ చాలు చేయి.
మన పొత్తున్నా కానీ కాంగ్రెస్ పొత్తున్నా కాబట్టి గ్రామ పంచాయతీ
అలా
అలా.
ఇలా.